హలో ఫ్రెండ్స్, ఈరోజు గుంటూరులోని శంకర్ విలాస్ బ్రిడ్జ్ వర్క్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ నెల 9వ తారీఖు ట్రాఫిక్ని దారి మళ్లించేసి ఈ బ్రిడ్జి పనులు అనేది వేగం చేశారండి. ఈ ఫస్ట్ పిల్లర్ 9వ తారీఖు కంటే ముందే వేశారు. అది వేయటానికి 20 రోజులు టైం పట్టింది. ఈ సెకండ్ పిల్లర్ 12వ తారీఖు స్టార్ట్ చేసి 22వ తారీఖు, 23వ తారీఖు వరకు ఈ పరిస్థితి వచ్చిందండి. ఈజీగా 10 డేస్లో పిల్లరు పైకి వచ్చేస్తుంది. థర్డ్ పిల్లర్ కూడా దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ వేస్తున్నారు. చూడండి, కింద బేస్మెంట్ క్రియేట్ చేసి తర్వాత ఐరన్ రాడ్తో స్ట్రక్చర్ అనేది కడతారు. 10 రోజులకు ఒక పిల్లర్ కంప్లీట్ అయిపోతుంది. ఒక పిల్లర్ కంప్లీట్ అవుతా రెండో పిల్లర్ కూడా దానికి తగ్గట్టు గుంతలు తవ్వేసి బేస్మెంట్ కూడా రెడీ చేసుకున్నారు. చాలా ఫాస్ట్ నడుస్తుందండి. డిమాలిషన్ మాత్రం శంకర్ విలాస్ వైపు సైడ్ అండి. ఇది పూర్తిగా నేలమట్టం చేసేసారు, మొత్తం క్లియర్ చేశారండి. రైల్వే లైన్ ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రం పడగొట్టకుండా ఆపేశారు. ఎందుకంటే రైల్వే వర్క్కి, రైల్వే రాకపోకలకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. ఇదంతా కంప్లీట్ పిల్లర్స్ వేసుకుంటూ వచ్చి లాస్ట్లో రైల్వే లైన్ అనేది పగలగొడతారు. మనకు సెంట్రల్ గవర్నమెంట్ 98 క్రోర్స్ శాంక్షన్ చేసిందండి. పెమ్మసాని చంద్రశేఖరరావు గారు చొరవతో ఏర్పాటవుతుంది. ఆయన కృషి ఫలితంగా గుంటూరు ఎంతో అభివృద్ధి చెందుతుందండి. నందివెలుగు ఫ్లైఓవర్ ఒకటి, గుంటూరులో ఇంకా 2-3 బ్రిడ్జెస్ రాబోతున్నాయి. ఇప్పటికే డ్రైనేజ్ వ్యవస్థ చాలా వరకు ఎక్కడ చూస్తే అక్కడ డ్రైనేజ్ కొత్తగా కడుతున్నారు. పాత డ్రైనేజ్ వ్యవస్థని తీసేసి కొత్తగా వెడల్పుగా ఎటువంటి వరదలు వచ్చినా సరే ఇబ్బంది కలగకుండా కొత్త డ్రైనేజ్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేస్తున్నారు గుంటూరు నగరంలో. ఇప్పుడు 25 ఫీటు విడుతున్న బ్రిడ్జ్ అండి ఇది. దీన్ని 4 వరుసలుగా 50 ఫీట్ అబోవ్ వెడల్పు చేయడానికి ప్రతిపాదనలు చేశారండి.
100కు పైగా ప్రాపర్టీస్ తొలగిస్తారు. ఇది రెండో వైపు అండి. ఇది రెండో వైపు మరి గుంటూరు గవర్నమెంట్ కాలేజ్ వైపు ఉన్న బ్రిడ్జ్ అండి. బ్రిడ్జికి ఆదరి పక్కన శంకర విలాసు, ఇదరి పక్కన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ అవి ఉంటాయి. ఇటువైపు ఎలా ఉందో చూద్దామండి. ఇటువైపు సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టారు, ఎందుకంటే బ్రిడ్జ్ మీద నుంచి పొరపాటున జనం తొంగి చూసి పడిపోతారని రక్షణగా ఇద్దరు సెక్యూరిటీ గార్డులను పెట్టారు. ఇటువైపు కూడా డెమాలిష్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. వేస్ట్ మెటీరియల్ అనేది ఇవాళ రేపట్లో తొలగిస్తారండి. తొలగించేసి ఇటువైపు కూడా పిల్లర్లు వేయటం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఒకటి పిల్లర్ వేశారు. రెండో పిల్లర్ వచ్చేసరికి దానికి గుంత అయితే తవ్వారు. చూడండి, ప్రాపర్టీస్ మొత్తం పగలగొట్టేశారు. రోడ్డు వెడల్పుకి ఎంతవరకు ఒక్కొక్క ప్రాపర్టీ 10 ఫీట్ లోపలికి పగలగొట్టేశారండి. అటు 10 అది 10 ఫీట్లు, ఇటువైపు రోడ్డుకి కుడివైపులా 10 ఫీట్లు, ఎడమ వైపున 10 ఫీట్లు కొట్టేసి వెడల్పు చేస్తున్నారు బ్రిడ్జిని కూడా. ఇదివరకు 2 వరుసలు ఉన్న బ్రిడ్జి ఇప్పుడు 4 వరుసలు అవుతుంది. చాలా విశాలంగా స్మూత్ డ్రైవింగ్ ఉంటుందండి. వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తామంటున్నారు. 1 ఇయర్ కంటే ముందే అయ్యేటట్టు కనబడుతుందండి. ఎందుకంటే 10 రోజుల్లో ఒక పిల్లర్ వేసేస్తున్నారు. ఒక పిల్లర్ 10 రోజుల్లో పడుతుంది. రెండో పిల్లరు దానికి తగ్గట్టు గుంట తవ్వేస్తున్నారండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తామండి. Please subscribe the channel. Thank you for watching అండి. Please subscribe, share and like.